మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 6వ అధ్యాయము.
ప్రదక్షిణో యాని కాని చ పాపాని జన్మాంతరస్య తాని తాని ప్రదక్షిణ పదే పదే ఆపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాం కరుణయా దేవా శరణాగతం అన్యథా స్యాన్నాస్తి త్వమేవ శరణం మమ.
saibaba యొక్క అనుమతి, వాగ్దానము, ఉరుసు ఉత్సవము, చందనోత్సవము, ఉరుసు, శ్రీరామనవమి ఉత్సవం మారిన వైనము, మసీదు మరమ్మతులు. saibaba యొక్క అనుమతి, వాగ్దానము. సంసారమను సాగరములో జీవుడనెడి ఓడను సద్గురుడే తరకుడై నడుపునప్పుడు అది సులభముగాను సురక్షితముగాను గమ్యమును చేరును.
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీ సాయినాథ. శిరస్సు వంచి నమస్కారం చేయండి.
సద్గురువు అనగానే saibaba స్ఫురణకు వచ్చుచున్నారు.
చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ సాష్టాంగ ఉచ్యతే.
నా కండ్ల ఎదుట saibaba నిలిచి ఉన్నట్లు, నా నుదుట ఊది పెట్టుచున్నట్లు, నా శిరస్సుపై చేయి వేసి ఆశీర్వదించున్నట్లు పొడముచున్నది. నా మనసు సంతోషముతో నిండిపోయి కండ్ల నుండి ప్రేమ పొంగి పొరలుచున్నది.
శ్రీ సాయినాథ అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం క్షమస్వ రక్ష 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 శ్రీ సాయినాథ మాం రక్షంతు మమ సహకుటుంబానాం సర్వ రక్ష శ్రీ సాయినాథ.
గురు హస్తస్పర్శ మహిమ అద్భుతమైనది. ప్రళయ అగ్నిచే కూడా కాలనట్టి వాసనామయమైన సూక్ష్మ శరీరము గురు కర స్పర్శ తగులగనే భస్మమైపోవును. అనేక జన్మార్జిత పాప సంశయము పటాపంచలైపోవును. ఆధ్యాత్మిక సంబంధమైన విషయమును వినుటకై విసుగుపడు వారి వాక్కు కూడా నెమ్మది పొందును. శ్రీ సాయి సుందర రూపము గాంచుట తోడనే కంఠము ఆనందాతిరేకముగా గద్గదమగును. కన్నుల నుండి ఆనందాశ్రువులు పొంగి పొరలును.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం.
హృదయము భావోద్రేకముతో ముక్కిరి బిక్కిరి అగును. నేనే తాను అను పరబ్రహ్మ స్వరూపమును స్ఫురణ మేల్కొని ఆత్మ సాక్షాత్కారానందమును కలిగించును.
బయట
నేను నీవు అను భేదభావము తొలగించి బ్రహ్మైక్యానుభవమును సిద్ధింపజేయును.
ఛత్రం ధారయామి, చామరాం వేదయామి, సమర్పయామి, పీఠాం స్థాపయామి, తాం ధూళిమారోహయామి.
నేను వేద పురాణాది సద్గ్రంథములు చదువునప్పుడు నా సద్గురుమూర్తియే అడుగడుగునకు జ్ఞప్తికి వచ్చుచుండెను. నా సద్గురువైన శ్రీ saibabaయే శ్రీరాముడిగా శ్రీకృష్ణుడిగా నా యందు నిలిచి తన లీలలను తామే వినిపించజేయునట్లు తోచును.
సమధర్పోద్ధార భక్తోద్ధార మంత్రోద్ధార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రేహానాథ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
నేను భాగవత పారాయణము కూడుకొనగనే శ్రీ సాయి అపాలమస్తకము శ్రీకృష్ణుని వలె అనిపించును. భాగవతము ఉద్ధవగీతయు తామే పాడుచున్నట్లుగా అనిపించును. ఎవరితోనైనా సంభాషించున్నప్పుడు saibaba కథలే ఉదాహరణలుగా ఇచ్చుటకు జ్ఞప్తికి వచ్చును.
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
నాకై నేను ఏదైనా వ్రాయ తలపెట్టినచో ఒక మాట గాని వాక్యము గాని వ్రాయుటకు రాదు.
ఇదిగోండి.
వారి ఆశీర్వాదము లభించిన వెంటనే రచనాధార అంతులేనట్లు సాగును.
సద్గురు సాయినాథాయ నమః.
ఆశీర్వాదము లభించగానే భక్తునిలో అహంకారము విజృంభించగానే బాబా దానిని అణిచివేయును.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రీసాయినాథ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
తన భక్తితో వారి కోరికలు నెరవేర్చి సంతుష్టి చేసి ఆశీర్వదించును.
ప్రణయాభ్యావాహయామి.
సాయి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి చేసిన వానికి ధర్మ అర్థ కామ మోక్షములు కరాతలమును.
షోడశోపచార సర్వవిద్యానహవాక్షరాత్యాः ఏతత్సర్వం సద్గురు సాయినాథానుగ్రహ కటాక్షో సిద్ధిరస్తు.
భగవత్ సాన్నిధ్యమునకు పోవుటకు కర్మ జ్ఞాన యోగ భక్తి మార్గములనడి నాలుగు త్రోవలు కలవు.
శరీర ఆయు ప్రజాబల సిద్ధిరస్తు.
అన్నింటిలో భక్తి మార్గము కష్టమైనది. అది ముండ్లు గోతులతో నిండి ఉండును.
సద్గురు సాయినాథ ప్రసాదం దదాతు.
సద్గురుని సహాయంతో ముండ్లను గోతులను తప్పించుకొని ముందుకు సాగినచో గమ్యస్థానం అవలీలగా చేరవచ్చును. ఈ సత్యమును దృఢముగా నమ్ముడని శ్రీ saibaba నొక్కి వక్కాణించెడివారు. స్వయం సత్తాకమైన బ్రహ్మము జగత్తును సృష్టించు ఆ బ్రహ్మము యొక్క శక్తి, మాయ, సృష్టి అను ఈ మూడింటి గూర్చిన తత్వ విచారము చేసి వాస్తవమునకు మూడును ఒకటియే అని సిద్ధాంతీకరించి బాబా తన భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయ ప్రధానమైన వాక్యములను రచయిత ఈ క్రింద ఉదహరించుచున్నాడు. నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకు ఎన్నడూ లోటుండదు. నా యందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేను చూచెదను. కావున వస్త్ర ఆహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావలసిన భగవంతుని వేడుకొనుము. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకై ప్రాకులాడుట మాని దైవము యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు, భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు యత్నించుము. ప్రపంచ గౌరవం అందుకున్న భ్రమను విడువుము. మనస్సునందు ఇష్ట దైవము యొక్క ఆకారమును నిలుపుము. సమస్త ఇంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమింపము. ఇతరముల వైపు మనసు పోనివ్వకుము. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి ఎంచుకునుము. మనసును ధన సంపార్జనము, దేహ పోషణ, గృహ సంరక్షణ మొదలగు విషయము పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపుము. అప్పుడు అది నెమ్మది వహించి శాంతముగాను చింతారహితముగాను ఉండును. మనస్సు సరి అయిన సాంగత్యములో ఉన్నది అనుటకు ఇదియే గుర్తు. చంచల మనసునకు స్వాస్థ్యము చిక్కదు. బాబా మాటలు ఉదహరించిన పిమ్మట గ్రంథకర్త షిరిడీలో జరుగు శ్రీరామనవమోత్సవమును వర్ణించుటకు పూనుకొనెను. షిరిడీలో జరుగు ఉత్సవములన్నింటిలో శ్రీరామనవమియే గొప్పది. సాయిలీల 1925 పుట 197 పత్రికలో షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం గురించి విపులముగా వర్ణించబడినది. దాని సంగ్రహం ఇక్కడ పేర్కొనబడుచున్నది. ఉరుసు ఉత్సవము. కోపరగాంలో గోపాలరావు గుండు అన్నతడు పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉండెను.
చంటి తినడానికి అడిగిపోతాను.
అతడు బాబాకు గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానము కలుగలేదు.
ఆడ కొబ్బరి బొండలు వాడుకుంటాను మంగళవారం ఏమంటారు, లేకపోతే రోడ్డు వెళ్ళిపోయాయి.
శ్రీ సాయి ఆశీర్వాదముచే అతనికి ఒక కొడుకు పుట్టెను. ఆ ఆనంద సమయంలో అతడు ఈ షిరిడీలో ఉరుసు ఉత్సవము నిర్వహించగలనని ఆలోచన కలిగినది. తన ఆలోచనను తాత్యా కోతే పాటిల్, దాదా కోతే పాటిల్, మాధవరావు దేశపాండే తదితరులు తక్కిన సాయి భక్తుల ముందు ఉంచెను. వారంతా దీనిని ఆమోదించిరి. బాబా ఆశీర్వాదమును అనుమతిని పొందిరి. ఇది 1897లో జరిగిన ఉరుసు ఉత్సవం జరుపుకొనడానికి జిల్లా కలెక్టర్ అనుమతికై దరఖాస్తు పెట్టిరి. గ్రామ కులకర్ణి కరణము దానిపై ఏదో వ్యతిరేకముగా చెప్పినందున అనుమతి రాలేదు. కానీ బాబా ఆశీర్వాదించి ఉండుటచే మరలా యత్నించగా వెంటనే అనుమతి వచ్చెను. బాబా సలహాను అనుసరించి ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయుటకు నిశ్చయించిరి. ఈ ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు జరుపుకొనుటలో హిందూ మహమ్మదీయుల సమైక్యత భావము బాబా ఉద్దేశం కాబోలు.
మేడం కోసేసి ముక్కలా మరి రాదు.
భవిష్యత్ సంఘటనలు బట్టి చూడగా బాబా సంకల్పము నెరవేరినట్లు స్పష్టమగును. ఉరుసు ఉత్సవము జరుపుటకు అనుమతి అయితే వచ్చెను కానీ ఇతర అవాంతరములు కొన్ని తలెత్తినవి. చిన్న గ్రామమైన షిరిడీలో నీటి ఎద్దడి అధికముగా ఉండెను. గ్రామమంతటికి రెండు నూతులుండెడివి. ఒకటి ఈ సమస్యను బాబా ఒకటి ఎండాకాలంలో ఎండిపోవుచుండెను. రెండవ దానిలో నీళ్లు ఉప్పనివి. ఈ సమస్యను బాబాకు నివేదించగా బాబా ఆ ఉప్పు నీటి బావిలో పువ్వులు వేసెను. ఆశ్చర్యకరముగా ఆ ఉప్పు నీరు మంచినీళ్లుగా మారిపోయినవి. ఆ నీరు కూడా చాలకపోవుటచే తాత్యా పాటీలు దూరం నుండి మోటార్ల ద్వారా నీరు తెప్పించెను. తాత్కాలికముగా అంగళ్ళు వెలిసినవి. కుస్తీ పోటీల కొరక ఏర్పాట్లు చేయబడినవి. గోపాలరావు గుండుకు ఒక మిత్రుడు కలడు. వాని పేరు దాము అన్నా కసార్. అతనిది అహ్మద్ నగరు. అతనికి ఇద్దరు భార్యలు ఉన్నప్పటికీ సంతానము లేకుండెను. అతనికి కూడా బాబా ఆశీర్వాదం చే పుత్ర సంతానం కలిగెను. ఉత్సాహము కొరకు ఒక జెండా తయారు చేయించవలెనని గోపాలరావు అతనికి పురమాయించెను. అటులచే నానాసాహెబ్ నిమోన్కర్ను ఒక నగిషీ జెండా తెమ్మని కోరెను. ఈ రెండు జెండాలను ఉత్సవంలో తీసుకొని పోయి మసీదు రెండు మూలలందు ఉంచిరి. ఈ పద్ధతి ఇప్పటికీ అవలంబించుచున్నారు. బాబా తాము నివసించిన ఆ మసీదుకు ద్వారకామాయి అని పిలిచెడివారు. చందనోత్సవము. సుమారు 5 ఏళ్ల తరువాత ఈ ఉత్సవంలో పాటు ఇంకొక ఉత్సవం కూడా ప్రారంభమయ్యెను. కొరాలా గ్రామమునకు చెందిన అమీరు సక్కరు దలాల్ అను మహమ్మదీయుడు ఒక భక్తుడు చందనోత్సవమును ప్రారంభించెను. ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయ భక్తుల గౌరవార్థము చేయుదురు. వెడల్పు పళ్ళెరములో చందనపు ముద్ద నుంచి తలపై పెట్టుకుని సాంబ్రాణి ధూపములతో బాజా భజంత్రీలతో ఉత్సవము సాగించెను. ఉత్సవము ఊరేగిన పిమ్మట సాంబ్రాణి ధూపములతో మసీదుకు వచ్చి మసీదు గూటి నింబారులోను గోడలపైనను ఆ చందనమును చేతితో అందరూ తట్టెదరు. మొదట 3 సంవత్సరములు ఈ ఉత్సవమును అమీర్ సక్కరు నిర్వహించెను. పిమ్మట అతని భార్య ఆ సేవను కొనసాగించెను. ఒకే దినమందు పగలు హిందువులచే జెండా ఉత్సవము, రాత్రులందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ అమరికలు లేక జరుగుచుండవి. ఏర్పాట్లు. షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము బాబా భక్తులకు ముఖ్యమైనది, పవిత్రమైనది. భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనుచుండిరి. బయటి ఏర్పాట్లన్నీ తాత్యాసాహెబ్ పాటీలు చూచుచుండెడివారు. ఇంటి లోపల చేయవలసినవన్నీ రాధాకృష్ణమాయి అను భక్తురాలు చూచుచుండెను. ఉత్సవ దినములలో ఆమె నివాసము భక్తులతో నిండిపోయేది. ఆమె వారికి కావలసిన ఏర్పాట్లు చూచుకొనుటయే కాక ఉత్సవమునకు కావలసిన సరంజామానంతయు సిద్ధపరచుచుండెను. అంతేకాదు, స్వయముగా ఆమె మసీదును శుభ్రపరిచి గోడలను ఉన్నయు అన్నియు సున్నము వేయుచుండెను. మసీదు గోడలు బాగా వెలిగించిన దుని మూలముగా మసిపట్టి ఉండెడివి. మండుచున్న దునులతో సహా మసీదులోని వస్తువులు అన్నింటినీ తీసి బయటపెట్టి మసీదు గోడలను చక్కగా కడిగి వెళ్ళివేయుచుండెను. ఆమె ఇదంతయు బాబా దినము మార్చి దినము చావడిలో పరుండునప్పుడు చేసెడిది.
ఈ పనిని శ్రీరామనవమికి ఒకరోజు ముందే పూర్తి చేయుచుండెను. పేదలకు అన్నదానము అనినా బాబాకు ఎంతో ప్రీతి. అందుచే ఈ ఉత్సవం సమయమందు అన్నదానము విరివిగా చేయుచుండిరి. భోజన పదార్థములు, మిఠాయిలు రాధాకృష్ణమాయి ఇంటిలో విస్తారముగా వండబడేవి. అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందముగా పూనుకొని ఆ సేవలో పాల్గొనుచుండేవారు. ఉరుసు శ్రీరామనవమి ఉత్సవంగా మారిన వైనము. ఈ ప్రకారముగా 1897 నుండి 1911 వరకు ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి నాడు వైభవముగా జరుగుచుండెను. రాను రాను అది వృద్ధి అగుచు ప్రాముఖ్యము సంతరించుకొనును. 1912 ఈ ఉత్సవమునకు సంబంధించిన మార్పు జరిగెను. శ్రీ సాయినాథ సగుణోపాసన గ్రంథకర్త అయిన కృష్ణారావు జోగేశ్వర్ భీష్మ అనువాడు దాదాసాహెబ్ కాబడే అమరావతిలో కలిసి ఉత్సవమునకు వచ్చెను. వారు దీక్షిత్ వాడాలో బస చేసిరి. ఉత్సవము ముందు రోజు కృష్ణారావు దీక్షిత్ వాడా వసారాలో పడుకొని ఉండెను. ఆ సమయంలో లక్ష్మణరావు ఉరఫ్ కాక మహాజని పూజా పరికరముల పల్లెంలో మసీదునకు పోవుచుండెను. అతనిని చూడగానే భీష్మకు ఒక క్రొత్త ఆలోచన వచ్చెను. వెంటనే కాక మహాజని దగ్గరకు పిలిచి అతనితో, ఉరుసు ఉత్సవమునకు శ్రీరామనవమి నాడు చేయు అనుటలో భగవద్ ఉద్దేశం ఏదియో ఉండవచ్చును. శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినము కనుక ఈ దినమందు రామజన్మోత్సవం ఏల జరపకూడదని అడిగెను. కాకా మహాజనిని ఆ ఆలోచన బాగా నచ్చినది. తమ సంకల్పమునకు బాబా అనుమతి సంపాదించుటకు ఆయుత్తమయ్యిరి. కానీ భాగవత్ సంకీర్తన చేయుటకు అంత తక్కువ వ్యవధిలో హరిదాసును సంపాదించుట కష్టము. ఈ సమస్యను కూడా తుదకు భీష్మయే పరిష్కరించెను. ఎట్లనా అతని వద్ద రామాఖ్యానమని శ్రీరాముని చరిత్ర సిద్ధంగా ఉండుటచే అతడే దానిని సంకీర్తన చేయుటకు కాక మహాజని హార్మోనియం వాయించుటకు తీర్మానించిరి. చక్కెరతో కలిపిన సొంటిగుండ ప్రసాదము రాధాకృష్ణమాయి చేయుటకు ఏర్పాటు అయ్యెను. బాబా అనుమతి పొందుటకై వారు మసీదుకు పోయిరి. సర్వజ్ఞుడైన బాబా, వాడాలో ఏమి జరుగుచున్నది అని మహాజనుని ప్రశ్నించెను. బాబా అడిగిన ప్రశ్నలోని అంతరార్థమును మహాజని గ్రహించలేక ఏమీ జవాబు ఇవ్వక మౌనముగా ఉండెను. బాబా అదే ప్రశ్న భీష్మని అడిగెను. అతడు శ్రీరామనవమి ఉత్సవము చేయవలననియు తమ ఆలోచనలను బాబాకు వివరించి అందులకు బాబా అనుమతి ఇవ్వవలనని కోరెను. బాబా వెంటనే ఆశీర్వదించెను. అందరూ సంతసించి రామజయంతి ఉత్సవమునకు సంసిద్ధులయ్యిరి. ఆ మరుసటి దినము మసీదును అలంకరించిరి. రాధాకృష్ణమాయి ఒక ఊయలను ఇచ్చెను. దానిని బాబా ఆసనమున ముందు వేలాడగట్టిరి. శ్రీరామ జన్మోత్సవ వేడుక ప్రారంభమయ్యెను. భీష్ముడు కీర్తన చెప్పుటకు లేచెను. మహాజని హార్మోనియం ముందు కూర్చొనెను. అప్పుడే లెంది నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూచి మహాజనిని పిలిపించెను. రామజన్మోత్సవం జరుపుటకు బాబా ఒప్పుకొనునో లేదో ఏమగునో అని జంకుతూ అతడు బాబా వద్దకు వెళ్ళెను. అది అంతయు ఏమని, అక్కడ ఊయలు ఎందుకు కట్టిరి అని బాబా అతని అడిగెను. శ్రీరామనవమి మహోత్సవం ప్రారంభమైనదనియు అందులకై ఉదయము ఊయల కట్టిరి అనియు అతడు చెప్పెను. బాబా మసీదులో నుండు భగవంతుని నిర్గుణ స్వరూపమును సూచించు నింబారు గూడు నుండి రెండు పూలమాలలు తీసి ఒకటి మహాజని మెడలో వేసి ఇంకోటి భీష్మకు పంపెను. హరికథ ప్రారంభమయ్యెను. రామకథ సంకీర్తనము ముగియగానే బాబా బాజా భజంత్రి గనుల మధ్య శ్రీరామచంద్రమూర్తికి జై అను జయ జయధ్వానములు చేయుచు పరమ ఉత్సాహంతో అందరూ ఒకరిపై ఒకరు గులాల్ ఎర్ర రంగు పొడి చల్లుకొనిరి. అంతలో ఒక గర్జన వినబడెను. భక్తులు చల్లుకొనుచుండిన గులాల్ ఎటునో పోయి బాబా కంటిలో పడెను. బాబా కోపంతో బిగ్గరగా తిట్టుచూ ప్రారంభించెను. ఇది చూచి చాలా మంది కోపం భయంతో పారిపోయిరి. కానీ బాబా యొక్క సన్నిహిత భక్తులు మాత్రం అవన్నీ తిట్ల రూపముగా బాబా తమకిచ్చిన ఆశీర్వాదములను గ్రహించి కదలక అక్కడనే ఉండిరి. శ్రీరామ జయంతి నాడు రావణుడు అనే అహంకారాది అరిషడ్వర్గములను సంహరించుటకు శ్రీ సాయి రూపంలోనున్న శ్రీరాముడు అనుగ్రహించట వలన సహజమే కదా అని భావించిరి. షిరిడీలో ఏదైనా క్రొత్తది ప్రారంభించినట్లు నప్పుడు ఎల్లా బాబా కోపించుట ఒక రివాజు. దీనిని తెలిసిన వారు గమ్మున ఊరుకుండిరి. తన ఊయలను బాబా విరుచునను భయంతో రాధాకృష్ణమాయి మహాజనిని పిలిచి ఊయలను తీసుకొని రమ్మనెను. మహాజని పోయి దానిని విప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఊయలను తీయవలదని చెప్పెను. కొంతసేపటికి బాబా శాంతించెను. ఆనాటి మహాపూజ, హారతి మొదలగునవి ముగిసెను. సాయంత్రము మహాజని పోయి ఊయలను విప్పుచుండగా ఇంకనూ దాని అవసరం ఉన్నదని కనుక దానిని విప్పవద్దని బాబా అతనిని వారించెను. రామనవమి మరుసటి దినమున జరుపు గోపాలకాలోత్సవంతో గాని ఉత్సవం పూర్తి కాదు అను విషయం అప్పుడు భక్తులకు స్ఫురించెను. మరునాడు శ్రీకృష్ణ జననము ఆనాడు పాటించు కాలహుండి అను ఉత్సవము జరిపిరి. కాలహుండి అనగా నల్లని కుండలో అటుకలు, పెరుగు, ఉప్పు, కారము కలిపి వేలాడబెట్టెదరు. హరికథ సమాప్తి అయిన పిమ్మట దీనిని కట్టెతో పగులగొట్టెదరు. రాలిపడిన అటుకులను భక్తులకు ప్రసాదముగా పంచిపెట్టెదరు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే గనా స్నేహితుల గొల్ల పిల్లవాండ్రకు పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి దినము ఇవన్నీ పూర్తి అయిన పిమ్మట ఊయలను విప్పుటకు బాబా సమ్మతించెను. ఈ శ్రీరామనవమి వేడుకలు ఈ విధముగా జరిగిపోవుచుండగా పగటి వేళ పతాకోత్సవము, రాత్రి యందు చందనోత్సవము కూడా యథాతిథిగా జరిగినవి. ఈ విధముగా ఆనాటి నుండి ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి ఉత్సవముగా మారెను. 1913 నుండి శ్రీరామనవమి ఉత్సవంలోని అంశములు క్రమముగా హెచ్చినవి. చైత్ర పాడ్యమి నుంచి రాధాకృష్ణమాయి సప్తాహము ప్రారంభించుచుండెను. భక్తులందరూ వంతుల వారీగా అందు పాల్గొనుచుండిరి. ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణమాయి కూడా వేకువజామునే భజనలో పాల్గొనుచుండెను. శ్రీరామనవమి ఉత్సవములు దేశమంతటియు జరుగుటచే హరికథా కాలక్షేపము చేయువారు హరిదాసులు దొరుకుట దుర్లభముగా ఉండెను. శ్రీరామనవమికి 5-6 రోజుల ముందు ఆధునిక తుకారమ్మను పిలువబడు బాలబువ మౌలి అను సంకీర్తనకారుని కాకమహాజని ఉత్సవ యాదృచ్ఛికముగా కలియుట తటస్థించినది. శ్రీరామనవమి నాడు సంకీర్తన చేయుటకు మహాజని అతనిని షిరిడీ తోడ్కొని వచ్చెను. ఆ మరుసటి సంవత్సరం కూడా అనగా 1914లో తన స్వగ్రామమైన సతారా జిల్లా బృహరద్ సిద్ధకవటే గ్రామములో ప్లేగు వ్యాపించి ఉండుట చేత బాలబువ సత్కార సంకీర్తన కార్యక్రమం లేక ఖాళీగా ఉండెను. కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా బాబా అనుమతి పొంది అతడు షిరిడీ వచ్చి హరికథా సంకీర్తనము చేసెను. బాబా అతనిని తగినట్లు సత్కరించెను. 1914 సంవత్సరం ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాడు షిరిడీలో సంకీర్తన చేయు బాధ్యతను శ్రీ దాసగణు మహారాజును బాబా అప్పగించుట ద్వారా ఏటేటా ఒక్కొక్క క్రొత్త హరిదాసును పిలుచు సమస్య శాశ్వతముగా పరిష్కరించబడెను. 1912 సంవత్సరం ఈ ఉత్సవం రాను రాను వృద్ధి పొందుచుండెను. చైత్ర శుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు షిరిడి తేనె తుట్టె వలె ప్రజలతో కిటకిటలాడుచుండెను. అంగళ్ల సంఖ్య పెరిగిపోయెను. కుస్తీ పోటీలలో అనేక మంది ప్రముఖ మల్లులు పాల్గొనుచుండిరి. పేదలకు అన్న సంతర్పణ విరివిగా జరుగుచుండెను. రాధాకృష్ణమాయి కృషిచే షిరిడి యొక్క సంస్థానముగా రూపొందెను. వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి. అలంకరింపబడిన గుర్రము, పలక్కి, రథము, పాత్రలు, వెండి సామాన్లు, బాల్టీలు, వంట పాత్రలు, పటములు, నిలువుటద్దములు మొదలగునవి బహుకరించబడెను. ఉత్సవమునకు ఏనుగులు కూడా వచ్చెను. ఇవన్నీ ఎంత హెచ్చించినప్పటికీ saibaba వీనిని ఏమాత్రము లక్ష్య పెట్టక యథాపూర్వము నిరాడంబరులై ఉండేవారు. ఈ ఉత్సవంలో గమనింపవలసిన ముఖ్య విషయం ఏమనా, హిందువులు మహమ్మదీయులు ఎట్టి అరమరికలు లేక కలిసిమెలిసి ఉత్సవంలో పాల్గొనుచుండేవారు. ఈనాటి వరకు ఎటువంటి మత కలహములు షిరిడిలో తలెత్తలేదు. మొదట 5,000 నుండి 7,000 వరకు యాత్రికులు వచ్చేవారు. క్రమముగా ఆ సంఖ్య 75,000 వరకు పెరిగినది. అంత పెద్ద సంఖ్యలో జనులు గుమిగూడినప్పటికీ ఎన్నడూ అంటు వ్యాధులు కానీ అల్లర్లు కానీ సంభవించలేదు. మసీదుకు మరమ్మతులు. గోపాలరావు గుండునకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను. ఉరుసు ఉత్సవమును ప్రారంభించిన విధముగానే మసీదుకును తగినట్లుగా తీర్చిదిద్దవలనని నిశ్చయించుకొనెను. మసీదు మరమ్మత్తు చేయు నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను. కానీ ఈ పని బాబా అతనికి నియమించలేదు. కాకాసాహెబ్ చందోర్కర్కు ఆ సేవ లభించెను. రాళ్ల పని తాపన కార్యక్రమం కాకాసాహెబ్ దీక్షిత్తుకు వినియోగింపబడెను. మసీదుకు మరమ్మతులు చేయుట మొదట బాబాకు ఇష్టము లేకుండెను. కానీ భక్తుడగు మహల్సాపతి కల్పించుకుని ఎటులనో బాబా అనుమతిని సాధించెను.
బాబా చావిడిలో పండుకున్న ఒక్క రాత్రిలోనే మసీదు నేలను చక్కని రాళ్లతో తాపన చేయుచు ముగించిరి. అప్పటి నుండి బాబా గోనెగుడ్డపై కూర్చుండుట మాని చిన్న పరుపుపై కూర్చుండెడివారు. గొప్ప వ్యయ ప్రయాసలతో 1911 సంవత్సరంలో సభా మండపం పూర్తి చేసిరి. మసీదు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యముగా లేకుండెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని విశాలపరచి పైకప్పును వేయదలచెను. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను. రాత్రి అంతయు శ్రమపడి స్తంభములు నాటెడివారు. మరుసటి దినము ప్రాతకాలమునే బాబా చావిడి నుండి వచ్చి అది అంతయు చూచి కోపంతో వానిని పీకి పారవేచెడివారు. ఒకసారి బాబా మిక్కిలి కోపోద్రిక్తుడై నాటిన స్తంభమును ఒక చేతితో పెకలించుచు రెండవ చేతితో తాత్యా పాటిల్ పీకను పట్టుకొనెను. తాత్యా తలపాగాను బలవంతముగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేచెను. బాబా నేత్రములు నిప్పు కణముల వలె వెలుగుచుండెను. ఎవరిని బాబా వైపు చూచుటకు కూడా ధైర్యం చాలకుండెను. అందరూ భయకంపితులైరి. బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరెను. అది శుభశకునమందు చేయు ఆహుతి వలె కనిపించెను. తాత్యా కూడా చాలా భయపడెను. తాత్యాకేమి జరుగుచున్నదో ఎవరికి ఏమీ తెలియకుండెను. కల్పించుకుని బాబా పట్టు నుండి తాత్యాను విడిపించుటకు ఎవ్వరికి ధైర్యము చాలలేదు. ఇంతలో కుష్ఠరోగి యగు బాబా భక్తుడు అగు భాగోజీ షిండే కొంచెం ధైర్యం కూడబెట్టుకుని ముందుకు పోగా బాబా వానిని ఒక పక్కకు తోసివేసెను. మాధవరావు సమీపించబోగా బాబా అతనిపై ఇటుకరాయి రువ్వెను. ఎంతమంది ఆ జోలికి పోదలచిరో అందరికీ ఒకే గతి పట్టెను. కానీ కొంతసేపటికి బాబా శాంతించెను. ఒక దుకాణదారుని పిలిపించి వాని వద్ద నుండి ఒక నగిషీ జరిపాగాను కొని తాత్యాని ప్రత్యేకంగా సత్కరించుట అన్నట్లు దానిని స్వయముగా తాత్యా తలకు చుట్టెను. బాబా యొక్క ఈ వింత చర్యను చూచిన వారు ఎల్లరూ ఆశ్చర్యమగ్నులైరి. అంత త్వరగా బాబాకు ఎట్లు కోపము వచ్చెను? ఎందుచేత ఈ విధముగా తాత్యాను శిక్షించెను? వారి కోపము తక్షణమే ఎట్లు చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండిరి. బాబా ఒక్కొక్కప్పుడు శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగంతో మాట్లాడుచుండెడివారు. అంతలో అకారణముగా కోపించెడివారు. అటువంటి సంఘటనలు అనేకము కలవు. కానీ ఏది చెప్పవలెను అని విషయము తేల్చుకోలేకున్నాను. అందుచే నాకు జ్ఞాపకము వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి చెప్పెదను. 6వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఈరోజు ఏకాదశి సందర్భంగా బాబావారి గుడిలో మేము పారాయణం చేస్తామండి. ప్రతి ఏకాదశికి కూడా మొట్టమొదటి పొద్దున్నే 6 గంటలకు ప్రారంభం చేసుకుని ఈవినింగ్ 6 వరకు పారాయణం సాగుతుందండి. మొత్తం పూర్తి చేసుకుని హారతి ఇచ్చేసరికి 6 రోజు మొత్తం పారాయణం చేస్తూనే ఉంటాము బాబావారికి. సర్వే జనా సుఖినో భవంతు.
బయలుదేరాలి.
ఏకాదశి సందర్భంగా బాబావారికి చక్కగా మార్నింగ్ 6 గంటలకి హారతితో స్టార్ట్ చేసుకున్నామండి. కాగడా హారతితో ఎంత మంచిగా డెకరేషన్, అభిషేకం అయిన తర్వాత బాబావారు ఈ విధంగా ముస్తాబు చేసుకుని చక్కగా ఆనందంగా మనకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా చూసి సంతోషపడండి. ఈరోజు బాబావారికి మార్నింగ్ 6 o'clock నుంచి కూడా మళ్ళీ ఈవినింగ్ 6 వరకు కూడా పారాయణం అలా కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ప్రతి ఏకాదశికి కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. అయితే ఈవినింగ్ ప్రతి ఒక్కరూ కూడా దీనిలో పాల్గొని చక్కగా ఒక్కొక్క అధ్యాయము అంటూ అందరం ఇలాగ చేసుకుంటూ ఉంటాము. ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఇలా చేసుకుంటూ ఉంటాము. మీరందరూ కూడా చూసి ఏకాదశి రోజున బాబావారి దర్శనం ఎంతో ఆనందం కదా మనకి. మనకు కోటి జన్మల పుణ్యఫలం ఉంటే కానీ బాబావారి దగ్గర మనకి ఇటువంటి అవకాశం అనేది మనకు దొరకదు. దయచేసి మీరందరూ కూడా బాబావారి పారాయణం ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క వాళ్ళ ఇంట్లో కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా బాబావారి తరపున మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను. సర్వే సుఖినో భవంతు.